Praise the Lord. April ఇరవై రెండు వేల ఇరవై నాలుగు జీసస్ క్రైస్ట్ చర్చ్ వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. కీర్తనల గ్రంథము నలభయో అధ్యాయము ఎనిమిదో వచనము. ప్రియ దేవుని వారలారా, ఈ ఉదయకాల సమయంలో దావీదు భక్తుడు దేవునితో మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారంటే, దేవా ప్రభువా, నీ చిత్తము ఏమై ఉందో అది నెరవేర్చడం నాకెంతో సంతోషము, నాకు అందులోనే ఎంతో ఆనందాన్ని కలుగజేస్తుంది. ఎందుకు అంటే ఈ బ్రతుకునిచ్చింది నీవు, నేను బ్రతుకుతున్నది నీ కొరకు, నీ చిత్తంలో నేను జీవించడమే నాకెంతో సంతోషము, నా బ్రతుక్కి ఒక అర్థము అని దేవునితో ఆయన హృదయంలో ఉండే ప్రతి ఒక్క మాటని కూడా దేవునితో పంచుకొనుచున్నాడు. అలాగే మనము మనకి ఏ కష్టంలోనైనా సుఖంలోనైనా ఎటువంటి స్థితిలో ఉన్నా కూడా, దేవా నీ చిత్తమే నా జీవితంలో జరగాలి, అదే నాకు సంతోషకరమైన పని, సంతోషకరమైన జీవితము, సంతోషకరమైన బ్రతుకు అని ఎప్పుడైనా మనం అని ఉన్నామా? ఒక్కసారి ఈ ఉదయకాల సమయంలో దేవుడు దావీదు గారి ద్వారా సూటిగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ దేవుని వారలారా, అలాగే ఈ వాగ్దానము ప్రతి ఒక్కరిలో నెరవేరాలని కోరుకుంటున్నవారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord, God bless you, amen.